మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ప్రజ కార్యక్రమానికి స్వాగతం. వాషింగ్టన్ నుండి చిట్టిళ్ల శ్రీనివాస్ గారు అడుగుతున్నారు, వృత్తి పేర్కొనలేదు. మీ ప్రవచనాలలో మీరు ఆదాయంలో ఇరవై ఐదు శాతం పేదవారికి దానం చేయాలన్నారు. అమెరికాలో ఇరవై ఎనిమిది శాతం పన్ను కడుతున్నాం. అది దానం పరిధిలోకి వస్తుందా? నా దగ్గర కొంత డబ్బు ఉంది, అది మాకు మా పిల్లలకి అవసరం లేదు. ఆ డబ్బుని పేద విద్యార్థుల చదువుకి వినియోగించాలి అనుకుంటున్నాను. అది వచ్చే జన్మలో పెట్టి పుట్టడానికి ఉపకరిస్తుందా?
చాలా గొప్ప మాట. ఈ ఉత్తరం ద్వారా మనం ధన్యులమయ్యాం.
<laughs>
వందే మాతరం. ఆయన ఇరవై ఎనిమిది శాతం పన్ను కొడుతున్నానని చెప్పారు. అమెరికాలో నలభై శాతం ఉంటుందని విన్నాను నేను. ఏమైనా మార్పులు ఉంటాయేమో లేదు దానికి, పర్వాలేదు.
వృత్తి బట్టి అలా.
అసలు అటువంటి వాళ్ళు ఇంకేం చేయక్కర్లేదు. ఇక్కడ కూడా, ఈ దేశంలో కూడా మానకుండా ఆదాయ పన్ను కడుతున్నవాడు ఏ దాన ధర్మాలు చేయక్కర్లేదు, అంతే ధర్మశాస్త్రం. ఇంకా అక్కర్లేదు. ఆదాయ పన్ను ఏమిటి, ఎందుకు కడుతున్నాం?
అవును
ప్రభుత్వం వారు కొన్ని పథకాలు పెడతారు, ఏదో దివ్ దివ్ సంక్షేమం, దివ్యాంగులని, వితంతువులని, రైతులకని, పిఎం రైతుశ్రీ ఏదో పెడతారు.
అవును, సంక్షేమానికో ఇంకొకటో రోడ్డు. అవును అవును,
ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? మనం కట్టిన పన్నులే.
మనం కట్టే ఆదాయ పన్ను.
అంచేత పన్నులు కడు శ్రద్ధగా కడుతున్న వాళ్ళందరూ దేశభక్తులు. వాళ్ళంతా దాన ధర్మాలు చేస్తున్న శిబి చక్రవర్తి కర్ణ కర్ణుడితో సమానమైన వాళ్ళు.
అంతే.
వాళ్ళు ఇంక వేరే ఏం చేయక్కర్లేదు. పన్ను ఎగ్గొట్టేవాడికి సమస్య ఇది.
అవును.
చాలామంది పన్నులు ఎందుకు ఎగ్గొడతారంటే, ప్రభుత్వం వాళ్ళు సరిగ్గా ఖర్చు పెడతారా, నువ్వు పెడతావా?
<laughs>
ఆ ప్రభుత్వం కనీసం బలహీన వర్గానికి ఇచ్చి నువ్వు మీ మనవరాలకు ఇచ్చావు, అంతకంటే మంచిదే కదా.
అవును
నీది స్వార్థం, వాళ్ళది పరమార్థం.
<laughs>
నీ మనవరాలకి నువ్వు ఇచ్చుకోవడం కంటే మనవడికేను ప్రభుత్వం ఇచ్చే బలహీన వర్గాలు అంతకంటే పాపాత్మల బలహీన వర్గాలు.
అవును
అసలు దయలేదురా మనుషులకి, దయలేదు. మనం బాగుంటే చాలు. మన పక్కన వంద గుడిసెలు ఉన్నాయి, మురుక్కాలో పట్టు ఏడుస్తున్నారు. రేపు వేసవకాలం దోమలో నీకేమో నువ్వు ఏదో ఏసీ వేసుకుని ఫ్యాన్ వేసుకుని పడుకుంటావు, మురుక్కాలో పక్కన పడుకోవాలి ఇవాళకి లేబర్ కూడా.
అవును,
ఒక్క మనిషి వాళ్ళ గురించి ఆలోచిస్తాడా? సాంఘిక సంక్షేమ గురుకులాలు వంద ఉన్నాయి, ఎవడన్నా ఓ దుప్పటి ఇద్దాం, ఓ కిటికీ బాగు చేద్దాం ఆలోచించరు. వాళ్ళందరికీ ప్రభుత్వం ఇస్తుంది, ఏమి ఇచ్చింది ఏమి ఇచ్చింది?
ఎంత ఇవ్వగలదు?
ఎక్కడ విడుదల చేస్తున్న నిధులు ఎలా ఉన్నాయో తెలుసా?
అవును అవును,
పేర్లు అనవసరం. ఇరవై ఐదు సంవత్సరం జనవరి నుంచి మార్చి వరకు ఉండే బడ్జెట్ మొన్న ఇచ్చారట, ఏడాది అయింది. ఇప్పుడు ఇప్పుడు మిగిలింది ఎప్పుడు ఇవ్వాలి?
అయ్యే
ధనవంతులందరూ మేము ఏం చేస్తామని ఆలోచించకపోతే ఈయనలాగా ఆలోచించి పన్ను కడదాం ప్రభుత్వానికి సక్రమంగా, కరెంటు బిల్లు ఆపకుండా కట్టేద్దాం, ఏం చేసినా సరే చేసేద్దాం, ఓ రూపాయి ఎక్కువే కట్టేద్దాం అని ఆలోచించి, అలాగే అటువంటి వాళ్ళు ఇంకేం చేయకుండా ఇంకేమైనా చేయగలిగితే చేసి, ఇంకా ఆయన పాపం ఇంత చేస్తూ ఇంకా నా దగ్గర డబ్బు ఉందని చెప్పేసాడు మనకి ఇప్పుడు.
నా దగ్గర కొంత డబ్బు ఉంది, నాకు మా పిల్లలకి అవసరం లేదంటున్నాడు ఆయన.
అదిగో అదిగో
ఎంత
మరి అటువంటప్పుడు ఇంకా అంతకంటే ధర్మాత్ముడు ఎవరు ఉంటారా?
అంతే అంతే. పిల్లలు వద్దనుకుంటున్నారు, ఆయన వద్దనుకుంటున్నారు.
అంచేతన అటువంటి పుణ్యమే అందరూ చేయాలి. ఇంకో విశేషం చెబుతున్నా, డబ్బు ఎక్కువగా ఉండి నేను ఏం చేయనని అడుగుతున్నారు కానీ చాలామంది ఎక్కువగా ఉన్నవాళ్ళు అడక్కపోగా ఎవరికి చెప్పరు ఆ విషయాన్ని. వీళ్ళు ఏమవుతారో తెలుసా? డబ్బు అలాగే దాచుకున్న దాన ధర్మాలు కూడా ఏం చేయకపోతే ఏం జరుగుతుందో వ్యాసభారతం ఆనుశాసనిక పర్వంలో నూట నలభై ఐదు అధ్యాయంలో శివపార్వతుల సంవాదంలో ఉంటుంది, లెక్క చూసుకోండి, ధారణ తేడా ఉండదు. వ్యాసభారతం ఆనుశాసనిక పర్వం నూట నలభై ఐదు అధ్యాయం చాలా పెద్ద అధ్యాయం, చాలా పెద్ద అధ్యాయం.
<laughs>
అందులో ఏకంగా పదిహేను వందల శ్లోకాలు ఉంటాయి. సాధారణంగా వ్యాసభారతం అధ్యాయాల్లో పాతిక నుంచి యాభై వరకు ఉంటాయి అధ్యాయాలు, ఇక్కడ పదిహేను వందలు ఉంటాయి. శివపార్వతుల సంవాదంలో అనేక విషయాలు వస్తాయి. అందులో పార్వతీదేవి ఏమడుగుతుందో తెలుసా? కొంతమంది డబ్బాలా దాచిపెట్టుకుని దాచిపెట్టుకుని దాచిపెట్టుకుంటారు, చివరిలో ఎప్పుడో పోయే ముందు దానం చేస్తారు, వాళ్ళకి ఫలితం వస్తుందా రాదా అంటాడు. తప్పకుండా వస్తుంది, పోయే ముందే వస్తుంది అన్నాడు.
<laughs>
వీడు జీవితాంతం దుఃఖాలు పడుతూ ఉంటారు, అనారోగ్యాలు పడుతూ ఉంటారు, తర్వాత జన్మలో పేదవాళ్ళుగా ఉంటారు. పేదవాళ్ళుగా మరి ఏం చేయలేదుగా, పెట్టి పుట్టడం అన్నారు కదా, ఎందుకని పెట్టలేదు కాబట్టి పుట్టిన తర్వాత ఏం రాదు.
అవును.
అలా ఉండి కానీ ఎప్పుడు వస్తుంది? వీడు పోయేటప్పుడైనా చేశాడు కదా, భగవంతుడు ఎప్పుడు అన్యాయం చేయడు ఎవరికే.
అవును
అందుకని పోయేటప్పుడు చేసాడు కాబట్టి వీడు ఏమిటి, వీడు మంచాన పడి ఐసీయూలో ఉన్నప్పుడు వీడికి ఆ డబ్బు ఖర్చు పెట్టడం కోసం డబ్బు వస్తుంది, భాగం వస్తుంది. ఎందుకంటే ఆ పేద పేదవాడే, ఐసీయూలో పెట్టే డబ్బులు వాడికి లేవు.
అవును.
కానీ వాడు ఇదివరకు జన్మలో చివరిలో చేశాడు దాన ధర్మాలు. అందుకని ఐసీయూలో పెట్టే నాటికి వీడు ఎవరికో వీడికి వీడికి ఎవరో కర్ణుడు బయలుదేరతాడు.
అందుకని చివరిలో వస్తుంది.
అక్కడ బయలుదేరి నీ ఖర్చు నేను భరిస్తా అంటాడు. ఆ భోగం వీడికి ఎందుకు పట్టింది అంటే, ఆలోచన అతనికి ఎందుకు వచ్చిందంటే పూర్వజన్మలో చివరిలో చేశాడు దానం, ఉన్నదంతా దాచిపెట్టుకుని. అందుకని ఇప్పుడు ఆ ఉన్నంత వరకు భగవంతుడు ఏడిపించుకు తిని వీడిని చివరిలో ఇచ్చాడు. చిక్క యస్మాచ్చ ఏనచ యథాచ యదాచ యచ్చ యావచ్చ యత్ర చ శుభాశుభం ఆత్మకర్మ తస్మాచ్చ తేన చ తథాచ తదాచ తచ్చ తావచ్చ తత్ర చ విధాతృవశాద్ ఉపైతి. ఇంక అందులో న్యూటన్ థరుల్లా ఎంత కరెక్టో ఇదంత కరెక్ట్.
<laughs>
అంటే ఆయన వారికి అన్నీ కలిసి వస్తే తప్పకుండా చేయమను. వారు ఇచ్చిన సందేశంగా గమనించి అందరికీ నేను చేస్తున్న విజ్ఞప్తి ఒకటే, యథాశక్తి పేద ప్రజలను ఆదుకోండి, పేద ప్రజలను ఆదుకోండి. ఒకవేళ మీకు కులాభిమానాలు ఉంటే ప్రతి కులంలోనూ పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి. ఉన్న వాళ్ళకే ఇవ్వడం ఎందుకు? ఖచ్చితంగా దాన ధర్మాలు చేసేవాళ్ళు, పన్నులు కట్టేవాళ్ళు దాన ధర్మాలు చేయక్కర్లేదు. ఇంకా ఉంటే ఇటువంటి దాన ధర్మాలు చేస్తే వాళ్ళకి కాదు, శివపార్వతుల పాదాలు సాక్షిగా చెబుతున్నా, వాళ్ళ వంశంలో మూడు తరాల వరకు అన్నానికి నీళ్ళకి లోటు ఉండదు.
అద్భుతం అద్భుతం అద్భుతం.
ఇంకేంటి?
సుభాషిత త్రిశతిలో కూడా దానము భోగము నాశము పూనికతో మూడి గతులు భువి ధనమునకుని అంటారు. ధనానికి ఎప్పుడు మూడే గతులు, దానము భోగము నాశము. మొదటి రెండు చేయకపోతే దానం కానీ ఒకటి ఎవరికైనా ఇవ్వాలి, లేదా భోగము, రెండు మనమన్నా అనుభవించాలి. ఈ రెండు చేయని వాడికి మూడో గతే పడుతుంది ధనానికి, నాశనం అయిపోతుంది అది ఎలాగో. అందుకని మనం అనుభవించగలిగినంత ధర్మబద్ధంగా సంపాదించినది మనం ధర్మబద్ధంగా అనుభవించి ఆస్వాదించి, ఇలాగే చిట్టిళ్ళ శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా మనం చేయగలిగిన దానాన్ని మనం చేయాలి. మనం పన్నులు కడుతున్నట్టయితే అంతకే చాలు. ఇకపైన మనం చేయగలుగుకున్నది ఏదైనా సరే చక్కగా దానాలు చేయగలిగితే అది ఇతోధికమైన పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. అందరం ఆచరించే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.